ఆ పాలు తీసి ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టేసుకున్నారట, నెయ్యి తీసి ఒకళ్ళ మీద ఒకళ్ళు విసిరేసుకున్నారట, వెన్న ముద్దలు తీసి ఒకళ్ళ మీద ఒకళ్ళు విసిరేసుకున్నారట, నీళ్ల కడవలు కుమ్మరించేసుకున్నారట, వసంతాలు ఆడేసుకున్నారట. ఎందుకంటే మన నందు నందప్రభువుకి కొడుకు పుట్టాడు అని పొంగిపోయి వీళ్ళందరూ బయటికి వచ్చి ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటున్నారట, భయ్య ఎంత బాగున్నాడే పిల్లాడు, యశోద పక్కన పడుకున్నప్పుడు చూశాను నేను, బుజ్జి బుజ్జి పాదాలు, ఇంతంత పాదాలు, నల్ల మేఘం ఎలా ఉంటుందో అలాంటి రూపంతో ఉన్నాడు, అరికాళ్ళు ఎర్రగా ఉన్నాయి, పువ్వులు పొట్లం కట్టినట్టుగా ఉన్నాయి, ఇంటింటి వేళ్ళు చిన్ని చిన్ని వేళ్ళు, ఆ చిన్ని వేళ్ళు ఇలా ముట్టుకుంటూ ఉంటే ఆ బొటన వేళ్ళు, దాని మీద మళ్ళీ ఇంత తెల్ల తెల్లటి గోళ్ళు, పక్కన ఇంత చిన్న పిక్క, ఓ ఇంత కాలు, ఆ కాలు ముట్టుకుంటే మెత్తగా ముసలి వాళ్ళ మోకాళ్ళలాగా ముడతలు పడి మోకాళ్ళు, ఇంతంత తొడలు, వాటి మీద ఇలా మూడేమో గీతలు, ఆ తొడ ఇలా అంటే మెత్తటి తొడ, సన్నటి నడుము, బుజ్జి బొజ్జ, మనం పెట్టుకున్న వెన్న ముద్దలా ఇలా ముట్టుకుంటుంటే ఎంత మెత్తగా ఉంది ఆ బొజ్జ యశోద పాలు తాగి, బుజ్జి ఇంటి చిన్ని నాభి, ఆ నాభిలోంచి అమ్మ కడుపులో ఉండగా అన్నమంతా తిన్నాడు. అంత చిన్న పిల్లాడికి వక్షస్థలం ఏమిటో విశాలంగా ఉంది, చక్కటి కంఠం, దాని మీద మూడు గీతలు, బుజ్జి గడ్డం, ఎర్రటి పెదవులు, బోసి నవ్వు, చిన్ని ముక్కు, చిన్ని చిన్ని కన్నాలు, తామర రేకుల్లాంటి కళ్ళు, యశోద కళ్ళే పోలికొచ్చేసాయి, ఆ చక్కటి నుదురు, గిరజాల గిరజాల జుత్తు నందప్రభువులాగా, ఆ చేతులు ఎర్రటి అరిచేతులు, ఆ చేతులు చూసేటప్పటికే ఏదో సంతోషం. నిజంగా పిల్లాన్ని ముట్టుకుంటుంటే ఎప్పుడు ఎత్తుకుంటామా, ఎప్పుడు పెరుగుతాడా, ఎప్పుడు మనతో ఆడుకుంటాడా అని పొంగు వచ్చేస్తోంది. భయ్యేమి వీపో నూగుతోటి అని వాళ్ళందరూ పొంగిపోయి చెప్పుకుని వసంతాలు ఆడేసుకుని పరవశించిపోతున్నారట. ఈ నందప్రభువు పొంగిపోతున్నాడు బయటకు వచ్చి, ఓహో నాకు కదా ఇలాంటి కొడుకు పుట్టాడు, ఆడవాళ్ళందరూ ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో అని సంతోషపడిపోయి. మానసిక దర్శనం అంటే అంతేనండి, బాలకృష్ణ దర్శనం కాదా? యశోద యొక్క పురిటి మంచం మీద పడుకున్న వాణ్ణి ప్రసూతి గృహానికి వెళ్ళిన స్త్రీలు ఎలాంటి కళ్ళతో చూశారో నేను అలాంటి కళ్ళతో చూడగలను పోతన గారిని ఎదురు పెట్టుకుంటే. కాబట్టి అలా దర్శనం చేసి వాళ్ళు పొంగిపోయారు. నారాయణ అంటే ఎక్కడ వెతుకుతావు నారాయణ అని? నీ చేతి గీతలు చాలదా నువ్వు చూసుకుని ఆయన్ని చూద్దాం అనిపించడానికి? బాగా ఉపాసనలో కిందకి రావడం అని మాట ఉంటుందంటే పట్టుకోవడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఎంత కిందకైనా నువ్వు రావచ్చు ఆర్తితో. ఆ ఆర్తితో కిందకొస్తే నువ్వు నారాయణుణ్ణి గురించి వెతుకులాడ్డం మొదలుపెట్టావు అని గుర్తు. నేనెక్కడుంటాను అన్నది మీకు తెలుసు అనుకుంటే పొరపాటు.
ఎందుకనంటే మీరేమనుకుంటారు, కోటేశ్వరరావు అంటే కాకినాడలో ఏదో ఫలానా అపార్ట్మెంట్లో ఉంటారండి. రేపు ఉదయం ఎనిమిది గంటలకి మీరు వచ్చారనుకోండి, నేను అక్కడ ఉండాలని ఏం లేదు. రేపు ఉదయం ఎనిమిది గంటలకి నేను ఇవాళ పొద్దున్న పెళ్ళి అయిపోయినటువంటి ఒక జంటను ఆశీర్వచనం చేయడానికి రామారావుపేట ఎడతానని నాకే తెలుసు. రేపు ఉదయం ఎనిమిది గంటలకి ఎక్కడ ఉంటాను, నేను ఎక్కడుంటానో నాకు తెలుస్తుందా? నేను ఎక్కడుంటానో మీకు తెలుస్తుందా? నేనెక్కడుంటానో నాకే తెలుస్తుంది. అలాగే ఈ బ్రహ్మాండములనన్నింటినీ నిర్మాణం చేసి దానిలోనే దూరిపోయి ఉండిపోయిన వాడు ఉన్నాడే. నేను బల్ల చేస్తే బల్లలో దూరను, కుర్చీ చేస్తే కుర్చీలో దూరను, పంచె కొనుక్కుంటే పంచెలో దూరిపోలేను. కానీ నారాయణుడికి ఉన్న లక్షణం ఏమిటంటే ఇవన్నీ చేసి అందులో దూరి ఉన్నాడు. అంతర్బహిష్యత సర్వం వ్యాప్య, విష్ణుతత్వమనకు వ్యాపకత్వమే, అంతటా నిండిపోయాడు. మరి కనపడ్డేమండి అంటే ఎక్కడుంది వెన్న? నెయ్యి ఎక్కడుంది? పాలలోనే ఉంది. కనపడుతోందా నీకు? ఏమంటే నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందండి అని నన్ను అడిగారు అనుకోండి, పాలలోంచి వస్తుందండి అని చెప్తాను. లేదా మజ్జిగలోంచి వస్తుంది. మజ్జిగ ఎక్కడి నుంచి వస్తుందండి? పెరుగు చిలికితే వస్తుంది. పెరుగు ఎక్కడి నుంచి వస్తుందండి? పాలు తోడు పెడితే వస్తుంది. పాలే పాలేవండి ఇవే. ఏమండి పాలల్లో నెయ్యి ఏదండి మరి? కనపడదు. మరి నెయ్యి కనపడాలంటే నువ్వు పాలు కాయాలి, తోడు పెట్టాలి, పెరుగవ్వాలి, కవ్వం పెట్టాలి, చిలకాలి, మజ్జిగ చెయ్యాలి, అందులోంచి వెన్న తీయాలి, కాయాలి, నెయ్యి వస్తుంది. నెయ్యి మాత్రం పాలలోనైనా ఉంది, ఉండబట్టేగా వచ్చింది. మరి ఉన్నది ఎందుకు కనపడలేదు? నీ ఇంట్లో ఉన్న పాలకొండలోని నెయ్యే నీకు కనపడంది, ఈ బ్రహ్మాండమంతా నిండిపోయి వ్యాపకత్వంలో ఉన్న విష్ణువు నీకు కనపడతాడా అంత తొందరగా? ఒక్క లీటరు పాలు అంత సాధన చేస్తే కానీ నెయ్యి కనపడలేదా? ఈ బ్రహ్మాండమంతా నిండిపోయిన వాడు కనపడడానికి నువ్వు ఎంత సాధన చేయవలసి ఉంటుంది? అది భక్తి. వెంపర్లాడాలి, అయ్యా నువ్వు కనపడవయ్యా, కనపడవయ్యా, కనపడవయ్యా అని అడగాలి. కనపడవయ్యా కనపడవయ్యా అంటే అప్పుడు ఆయన మార్గం చెప్తాడు. ఓరి పిచ్చాడా, తెలియక ఇన్నాళ్ళు తిరిగావు కదూ, అవి కాదు మార్గాలు. నాణ్యపంథాయనాయ విద్యతే, ఇంకొక మార్గం లేదని తెలుసుకో, ఇది ముందు చెప్తాడు. అందుకే మనం పూజ అంతా చేసేటప్పుడు కూర్చుంటాం, మంత్రపుష్పానికి నిలబడతాం. ఎందుకంటే అక్కడ సత్యప్రకటనం అవుతుంది. లేచి నిలబడి చేత్తో పువ్వు పట్టుకుని ఓ మాట చెప్తారు, అయ్యా బాగా తెలుసుకోండి, ఈశ్వరుడు మీ ఎదురుగుండా ఉన్నాడు, పూజ చేశాను పూజ చేశాను అనుకున్నారు కదా, అక్కడ కాదండి, అది ఈశ్వరుడు అయితే మరి మీరు విడిచిపెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయినప్పుడు ఈశ్వరుడు లేడా ఇహ మీలో? కాదురా, అది ఈశ్వరుడు, ఇది నువ్వు కాదు. ఎక్కడుందో తెలుసా? నేను చెప్పేస్తాను ఇప్పుడు, జాగ్రత్తగా పట్టుకో. ఇలా కాకుండా ఇంకోటి కూడా ఏమైనా ఉందేమో, ఇంకెవరి దగ్గరికన్నా వెళ్ళి తెలుసుకోవచ్చు అనుకుంటున్నావేమో, ఇంకో మార్గం లేదు అసలు తెలుసుకోవడానికి. నాణ్యపంథాయనాయ విద్యతే అంటూ సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం.
సహస్ర సహస్రాక్ష అంటే ఏదో వెయ్యి కన్నులు వెయ్యి తలకాయలు అని కాదు. సంస్కృతంలో సహస్రం అంటే అనంతం. ఇన్ని రూపాలుగా ఉన్నవాడు వాడే. ఇన్ని రూపాలుగా ఉన్నవాడు ఒక రూపంతో నాకు కనపడాలంటే, చేసినవాడు ఎవరో వాడు నాకు దొరకాలంటే ఎక్కడున్నాడో తెలుసా? ఇక్కడున్నాడు. నీవారసూకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమా. వడ్డు గింజ పెట్టి గీరితే మొన తగిలితే ఎలా ఉంటుందో అలా ఈ లోపల దాక్కునున్నాడే వాడు ఈ బయటవి కనపడేటట్టు చేస్తాడు తను నిర్మించినవి. నిర్మించిన వాడు ఈ లోపలే ఉన్నాడు. వీడిని చూడ్డానికి కంటికి లోపలికి తిరిగి చూడడం రాదు, వాడు అలా పెట్టలేదు వ్యవస్థ. కాబట్టి ఇప్పుడు ఈ కంటితో వాడు చేసినవి కనపడతాయి. చేసిన వాడు కనపడాలంటే ఈ లోపలికి చూడడం రావాలి. ఈ లోపలికి చూడడం అంటే ఏదో కత్తి పెట్టి కోసుకుంటే కనపడుతుందా అండి అంటే అలా కనపడదు. మరి ఎలా కనపడుతుంది? హృదయ గుహలోకి వెడితే వాడు కనపడతాడు, తేజోరూపముగా కనపడతాడు. కనబడిన వాడిని ఏ పేరు పెట్టి నీవు పిలువు, వాడికి ఏం అభ్యంతరం లేదు. స బ్రహ్మ స శివ స హరిసేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసజ్జ సాహినే. రోజు చెప్పట్లా మంత్రపుష్పంలో మీరు వాడిని మీరు ఏ పేరు పెట్టి పిలవండి, వాడి లక్షణం అంతే. మీరు ఏ పేరు పెట్టి పిలవకపోండి, వాడి లక్షణం అంతే. నీళ్లు ఎప్పుడు పుట్టాయి? ఎప్పుడు పుడితే మీకెందుకండి? ఎప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పటికీ నీళ్ళు ఏం చేస్తాయంటే దాహం తీరుస్తాయి. రామకృష్ణ పరమహంస ఓ మాట చెప్తారు. ఓ చెరువు దగ్గరికి దాహం వేసిన వాళ్ళు నలుగురు వెళ్ళి ఓ ఒడ్డు నుంచి ఒక ఆయన యువతల వైపు నుంచి నీళ్లు తాగి, అబ్బా వాటర్ is very well అన్నాడు. వాటర్ is quite tasty, నీళ్లు చాలా రుచిగా ఉన్నాయన్నాడు. ఇది వాటర్ అన్నాడు ఆయన. వాటర్ అన్నాడు కదా అని చెప్పి దాహం తీర్చడంలో ఏమైనా తేడా ఉంటుందా? ఉండదు. ఇంకొక ఆయన అటు ఒడ్డుకి వెళ్ళి పానీ తాగుతున్నానన్నాడు, ఏమైనా మార్పు ఉంటుందా? ఇంకొక ఆయన ఇంకొక ఒడ్డుకి వెళ్ళి నిలబడి ఆక్వా తాగుతున్నానన్నాడు, ఏమైనా మార్పు ఉంటుందా? ఇంకొక ఆయన సంస్కృతం నేర్చుకున్న ఆయన వచ్చాడన్నాడు, నేను ఇదిగో ఈ జలం తాగుతున్నాను అన్నాడు, ఏమైనా మార్పు ఉంటుందా? జలం అన్నవాడికి దాహమే తీరింది, వాటర్ అన్నవాడికి దాహమే తీరింది, ఆక్వా అన్నవాడికి దాహమే తీరింది, పానీ అన్నవాడికి దాహమే తీరింది, అసలు ఏమీ అనకుండా తాగిన వాడికి దాహమే తీరింది. సగుణోపాసన కానీ నిర్గుణోపాసన కానీ బ్రహ్మమే. భగవద్గీత పన్నెండో అధ్యాయంలో ఏత్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యంచ కూటస్థమచలం ధ్రువం అంటాడు ఆయన. అంతటా నేనే అవ్యక్తముగా అక్షర పరబ్రహ్మముగా ఉపాసన చేసిన వారు కొందరైతే, సగుణోపాసన చేసిన వారు కొందరు, ఓ రూపంగా చూసిన వాళ్ళు కొందరు. కాబట్టి వాడు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉన్నవాడిని ఎప్పుడు చూడలేనండి, చాలా కష్టమండి, నా జన్మ సరిపోదండి అంటావా? అందులోకి వచ్చి కూర్చున్నాడు.
దొంగ ఎప్పుడు దొరుకుతాడండి? ఇంకా పారిపోవడానికి పెరటి త్రోవ లేనప్పుడే దొరుకుతాడు మీకు కదా. ఇప్పుడు పరిగెత్తి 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 ఆయన దాటేయడానికి వెనకాల తలుపు ఉందనుకోండి, దొరకడు మీకు, ఆ తలుపులోంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మీరు పరిగెత్తి పరిగెత్తి అతను తెలియక ఏదో వెనక తలుపు లేని గదిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, మీరు ముందు గదిలోకి వెళ్ళడం లేకపోతే తలుపు వేసేసారనుకోండి, అందులోనే ఉంటాడు అంతే, ఏ బయటికి రాలేడు. అందుకే ఇక్కడున్న దొంగ, ఇక్కడున్న దొంగ అంటే దొంగ కాదు నా ఉద్దేశ్యం, ఇవన్నీ చేసి కనబడకుండా దాక్కున్న వాడిని ఇక్కడ చూడలేకపోతే అక్కడ చూడమంది శాస్త్రం. అందుకే పెరటి తలుపు ఉండదు గర్భాలయానికి, ఎందుకంటే ఆయన అక్కడే కూర్చుంటాడు. ఇక్కడ ఎలా కూర్చుంటాడో అక్కడ అలా కూర్చుంటాడు. కాబట్టి గులు తిరిగిన దొంగ గూ గూ గూ, వాడు గుడిలోనే దాగేనే గూ గూ గూ, వాడు ఇదిగో ఇక్కడ దాక్కున్నాడయా అన్నాడు అన్నమాచార్యులు వారు. అందుకే ఆయనకి నారాయణ అర్థమైంది. అది ఎవరికి అర్థమైందో వాడంత పరవశించి వీడే దొంగ అన్నాడు. మనం అలా అనడానికి భయం, మన మనకు అసలు ఆ ఆలోచన రాదు. ఇహ నారాయణ మనకేమర్థం ఉంది, ఇహ మహిమ మాట పక్కనెట్టండి, ఇంకెలా అర్థం అవుతుంది? అసలు నారాయణ అన్నది తెలియాలి అంటే వాడు చేసినవి చూసి వాడిని చూడాలన్న తాపత్రయం మీకుంటే వాడిని చూడడానికి రెండే మార్గాలు, ఇక్కడన్నా చూడాలి, ఇక్కడ చూడలేకపోతున్నానన్న వెంపర్లాట ఎక్కువైపోతే అదిగో అక్కడికి వెళ్ళన్నా చూడాలి. ఈ చూడడంలో వచ్చేటటువంటి లక్షణం ఏమిటంటే, ఈ తాపత్రయం మీకు ఎంత పెరిగితే దాని వలన ఆయనే అనుగ్రహించి మీకు కనపడతాడు. నారాయణ తత్వమునందుండే లక్షణం ఏమిటంటే, ఇది చేస్తే అది వస్తుంది, ఏదో మార్గం ఉంటుంది. కాబట్టి కుచేల మన ఇద్దరం కలిసి తిరగడం, ఆ సాందీపని మహర్షి, ఆ గురువు గారు, ఆ అమ్మగారు, అబ్బబ్బబ్బా ఏమి వైభవం అన్నాడు. ఏమీ తెలియని వాళ్ళు పొంగిపోయాడు. దగ్గరకు వచ్చి అన్నాడు, అన్నట్టు అడగడం మర్చిపోయాను చూసావా, స్నేహితుడి దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వేదో తెచ్చే ఉంటావు నాకు ఇద్దామని కానుక, తేకుండా రావు, ఏం తెచ్చావు, ఇవ్వకుండా దాస్తావే చెప్పి ఎక్కడుందని ఇలా ఇలా తడిమేస్తున్నాడు. ఆయన సిగ్గుపడిపోతున్నాడు. ఖండోత్తరీయున్, అసలు వేసుకున్న ఉత్తరీయమే ముక్క, అది పిట్లిపోతోంది, అందులో కట్టినవి ఇన్ని అటుకులు. ఆయన ఇంతటి మహదైశ్వర్యవంతుడు, ఇదా పట్టుకొచ్చి ఆ అటుకులు ఆయనకి పెట్టడం. ఇదే మనకి స్నాతకం చేసేటప్పుడు పెళ్లి కొడుకును కూర్చోబెట్టి ఏదైనా ఇచ్చేటప్పుడు శ్రియాదేయం హ్రియాదేయం భియాదేయం అని నేర్పుతారు ఉపనిషత్తులో. ఒరే నాయన ఇచ్చేటప్పుడు నేనే ఇంత ఇస్తున్నాను అనకురా, నేను ఏ పాటి ఇస్తున్నానండి, ఈశ్వరుడు నాకు ఇచ్చిన దాని ముందని సిగ్గుపడుతూ ఇయ్యి తప్ప నేనే ఇచ్చాను ఇదని గొప్పగా చెప్పకెప్పుడు, ఈశ్వరుడు నీకు ఇచ్చిన దాంతో పోలిస్తే నువ్వు ఈశ్వరుడికి ఇచ్చిందే పాటి అని సిగ్గుపడు అంటారు. కాబట్టి అటుకులు ఇవ్వడానికి సిగ్గుపడ్డాడు కృష్ణుడు. నీవు సిగ్గుపడిన నాడు ఈశ్వరుడు తడిమి నీ దగ్గర పుచ్చుకుంటాడు. అదే ఆయనకి కావాలా భక్తి. ఆయన ఒళ్ళంతా తడిమేసి, ఆ ఇదిగో మూట ఏదో తెచ్చావనా మూట విప్పాడు. పాప అలా కూర్చుని ఉండిపోయాడు ముడుచుకుపోయి కుచేలుడు. మూట విప్పి ఆ అటుకులు చూశాడు. అబ్బా అటుకులు నాకు ఇష్టమని అటుకులు తెచ్చావా, చాలామంది లోకంలో ఓ మాట అంటుంటారు, కృష్ణుడి కటుకులు నైవేద్యం పెడితే ఇష్టం, ఆయన కర్మ, ఆయన కటుకులు ఇష్టం ఏంటి? సమస్త బ్రహ్మాండములు ఆయన ఆయన కటుకులు ఇష్టం కాదు, ప్రేమతో నువ్వు ఇచ్చిన ఆయనకి ఇష్టం. అందుకే ఆయన అంటాడు కృష్ణుడు, దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన భాజని భక్తిన్ ఎలమిన్ కొలిచిన భక్తులు ఇచ్చిన ఎలమిన్ రుచిరాన్నముగయను భుజింతున్. నాకు ఆకిచ్చావా, పండిచ్చావా, కాయిచ్చావా, నీళ్ళిచ్చావా నేను చూడన్నాయా, ప్రేమతో పట్టుకొచ్చిస్తే యోమే భక్త్యా ప్రయచ్చతి, పత్రం పుష్పం ఫలం తోయం ఏదిచ్చినా సరే పొంగిపోయి తింటానన్నాడు. కాబట్టి నువ్వు ప్రేమతో తెచ్చావు కుచేలా, నేను ఎందుకు తిన్నానుకుంటున్నావు అని గబగబా తడిమాడు. ఆ అటుకులు ఉత్తరీయంతో పాటే ఇలా ఎడంచేత్తో పట్టుకున్నాడు. అబ్బా ఎంత ఇష్టమో నాకు ఈ అటుకులు అన్నాడు. ఇలా గబగబా ఓ పి గుప్పెడు తీసుకున్నాడు, నోట్లో పోసుకున్నాడు, కరకర కరకర నవిలేసి మళ్ళీ కాసి ఇలా ఇలా తెచ్చినవింది కనుక ఆ బట్టలో ఇలా ఇలా సర్దుతున్నాడు, ఇంకొక కాసిని తీసుకుందామని. మురహరుడు పిడికెటటుకుల కరమొప్పగ నారగించి కౌతూహలియై మరి ఒక పిడికెడు కొన తత్కరమప్పుడు పట్టె కమల కరకమలమునన్నారు పోతన గారు. ఒక గుప్పెడు తిని ఇంకొక గుప్పెడు తిందామని ఇలా జరుపుకుంటున్నాడు. రుక్మిణీదేవి కదండి, లక్ష్మీదేవి, ఆవిడొచ్చి టక్కన పట్టుకుంది కృష్ణుడి చెయ్యి. పట్టుకునంది, మీరు ఒక్క గుప్పెడు అటుకులు పరమభక్తితో పెట్టినవాడు తింటే ఆయనకి ఏమి ఇచ్చారో నాకు తెలుసు, మీకు తెలుసు. ఇంకొక గుప్పెడు కూడా తింటే నన్ను మిమ్మల్ని కూడా కలిపి మీరు ఆయనకే ఇచ్చేసుకుంటారు, కాబట్టి ఇహ తినకండి. ఇది ఈశ్వరుడు అంటే. ఈశ్వరుడు లేక మన దగ్గర తిన్నవాడు కాడు, మన ప్రేమకి పొంగిపోయినవాడు. మనం ఏది ఇచ్చామన్నది కాదు, మనం ఎంత భక్తితో ఇచ్చామన్నది కావాలి. భక్తి అన్న మాటకు అర్థం మీకు చెప్పా. ఎలా అడుగుజాడలు పట్టుకుంటే మనసు ఉద్బుదమవ్వాలో మీకు నేను చెప్పాను. ఆ భక్తితో మీరు నిలబడి ఏది పెట్టండి ఆయన పొంగిపోతాడు. అది నారాయణుని చేరడానికి మార్గం. అందుకు దొరుకుతాడు నారాయణుడు. అంతేకాని ఇది చేస్తే నారాయణుడు దొరుకుతాడని శాస్త్రంలో ఎక్కడా ఏం లేదు. దానికి సోపానమును ఇలా అని చెప్పడం చాలా కష్టం. భక్తి పరమ ప్రధానమైన సాధనం. అందుకే మోక్ష సాధన సామాగ్ర్యాం భక్తిరేవ గరీయసి అంటారు శంకర భగవత్పాదులు. కాబట్టి ఇప్పుడు ఆ అటుకులు రెండవసారి తిననివ్వలేదు రుక్మిణీదేవి. కుచేలుడు తీసుకున్న జాగ్రత్త ఏమిటో తెలుసా అండి? అవన్నీ అనుభవిస్తున్నా కృష్ణప్రసాదం ఉంది, పరమేశ్వరుడిది, ఇవన్నీ నన్ను అనుభవించమన్నాడు, నాది కాదు. అద్దింట్లో ఉన్నవాడు ఉంటాడు, అందులో ఎప్పుడూ పూజ చేసుకున్నా వసతి గృహే అని చెప్పాలి. కానీ ఇంటి యజమాని అమెరికాలో ఉన్నా ఇది నాదేనండి అని చెప్పుకుంటూ వెళ్ళాడు అనుకోండి, ఎప్పుడో అప్పుడో మూడేళ్ళు పోయిన తర్వాత ఆయన వచ్చాడు అనుకోండి, ఆ వెళ్తుంటే ఎవరండి మీరు అన్నాడు అనుకోండి, నా ఇల్లేనాయా వెళ్దాం అనుకోండి, మీ ఇల్లే అంటే ఆయన ఎప్పుడు అలా చెప్పలేదా, ఆయన ఎప్పుడు ఆయనదేనంటుంటాడు, ఆ ఇల్లు నేనే కట్టుకున్నానంటుంటాడు అన్నాడు అనుకోండి, ఆయన ఏం చేస్తాడు ఆ ఇంట్లో ఉన్నవాడిని? ఒరే నువ్వేదో మంచివాడు అనుకుని ఇల్లు ఇచ్చి నేను అమెరికా వెళ్తే నువ్వు అందరికీ నువ్వే కట్టుకున్నానని చెప్పావుట, నువ్వు నీదే ఇల్లు అని చెప్పావుట, నేను మేము వచ్చేస్తున్నాం అమెరికా నుంచి కాబట్టి మీరు ఖాళీ చేసేయండి అని పంపించేస్తాడు బయటికి.
అదే ఆయిందండి ఇల్లు నాది కాదండి, అమెరికాలో ఉన్నారు ఆయన మహానుభావుడు, ఎప్పుడు రాడు కూడాను, బ్యాంకులో వేసేయమంటాడు అంతే, అద్ది ఎప్పుడో రెండేళ్లకు మూడేళ్లకు ఒకసారి వస్తుంటారు, నాది కాదండి. ఎంత ప్రేమ కలిగిన వారంటే మూడేళ్ళు అయింది రూపాయి అద్దె పెంచలేదు, ఏదో ఇంట్లో దీపం పెట్టుకుని భక్తిగా ఉంటున్నారు కదా చాలండి నాకు ఉంది కదా అంటుంటారు అన్నాడు అనుకోండి. వీధిలో కనబడ్డ ఆయన ఏమంటే మీ గురించి ఆయన ఎప్పుడు చెప్తుంటారు అన్నాడు అనుకోండి, ఏమైనా పర్వాలేదులే ఇంకో వంద తగ్గించుకో, పిల్లలు ఇంజనీరింగ్కి వచ్చారుగా ఫీజులు కట్టుకోవాలిగా అంటాడు. ఇంట్లోంచి వెళ్ళిపోమని ఎందుకన్నాడు? నాది అనబట్టి. నాది కాకుండా వాడిది అన్నాడు అనుకోండి, అభ్యున్నతికి కారణమై ఉండేది. నాది అనడమే పతనానికి కారణమైంది. కుచేలుడు అదే పాటించాడు. అన్నిటి మధ్యలో ఉన్నా ఇవన్నీ వాడివే అన్నాడు. లేనప్పుడు వాడివే, ఉన్నప్పుడు వాడివే. కాబట్టి తృప్తి విషయంలో తేడా లేదు. అదే తృప్తి. చక్కగా అలాగే జీవించాడు, అలాగే అనుభవించాడు, అలాగే ఈశ్వరుణ్ణి చేరిపోయి పరమేశ్వరుని యందు కలిసిపోయాడు. అంటే నారాయణుణ్ణి తెలుసుకున్నాడు. ఇదే నారాయణ మహిమ అంటే. మహిమ అంటే ఆయన అనుగ్రహమే. ఆయన అనుగ్రహమే ఆయన్ని పొందడానికి హేతువు. ఆయన అనుగ్రహము ఆయన్ని పొందడానికి హేతువైతే ఆయన అనుగ్రహాన్ని పొందడానికి హేతువు ఆయన పట్ల భక్తి. ఆయన పట్ల భక్తికి హేతువు ఈ సృష్టిని ఆధారం చేసుకుని పరిశీలనం చేస్తూ ఉండడమే. ఎప్పుడూ భగవంతుడితో అనుబంధాన్ని లోపల పెంచుకుంటూ ఉండడమే. ఎవడు ఇలా పెంచుకున్నాడో వాళ్ళందరూ నారాయణుణ్ణి చేరుకున్నారు, నారాయణుని యందు కలిసిపోయారు, ఆయన అనుగ్రహాన్ని రకరకాలుగా పొందారు. ఒక్కొక్కసారి ఆపదల్లోంచి గట్టెక్కారు ఆయన అనుగ్రహంతో, పరీక్షిత్తు లాంటి వాడిని దక్కించుకున్నారు.